హుస్నాబాద్ నియోజకవర్గంలోని అక్కన్నపేట మండలం కొత్త ఆర్ఓఆర్ చట్టం భూభారతిపై రైతు అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. దీనికి ముఖ్య అతిథిగా రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి ponnam prabhakar హాజరై భూభారతిపై రైతు అవగాహన సదస్సులో భాగంగా రైతులకు భూ సమస్యలు, సందేహాలపై మాట్లాడారు. రెవెన్యూ శాఖ పక్షాన గతంలో ఉన్న ధరణి ద్వారా ఎలా నష్టం జరిగిందో చెప్తూ ఇప్పుడు కొత్త భూభారతి చట్టాన్ని తీసుకువచ్చామని, భూమి అంటేనే ఆత్మగౌరవం అని, అలాంటి భూమి వివాదాల్లో ఉండటం తదితర అంశాల పరిష్కారానికి ఈ చట్టం ఉపయోగపడుతుందని అన్నారు. ధరణి పేరు మీద ముప్పై లక్షల మంది ప్రజలకు సమస్య ఉందని పిటిషన్ పెట్టుకున్నారు. ఆ సమస్యల పరిష్కారానికి రికార్డులు ఉండేలా భూభారతి ఉపయోగపడుతుందని, ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో అవగాహన సదస్సు నిర్వహిస్తుందని, గ్రామాల్లో భూముల పేరు మీద పంచాయతీలు ఉండొద్దు, సొంత కుటుంబాల్లోనే భూ పంచాయతీలు అవుతున్నాయి. గతంలో నోటి మాట మీద భూములు మార్పులు ఉండేవి, తరువాత ప్రామిసరీ నోట్లు, రిజిస్ట్రేషన్లు వచ్చాయి. ప్రభుత్వ భూములు కబ్జాకు గురై అన్యాయకృతం అవుతున్నాయి. ప్రభుత్వ భూములు కబ్జా చేస్తే మంచిది కాదు, అలాంటివి జరిగితే జిల్లా కలెక్టర్ను కలిసి ఫిర్యాదు చేయాలని పేర్కొన్నారు.
ఈ ప్రభుత్వం గ్రామ రెవెన్యూ వ్యవస్థ మొత్తంగా మార్చేసి వ్యవస్థ అంతా మండలాలకు పోయి, మండలాల నుంచి జిల్లాకు పోయి, జిల్లా నుంచి హైదరాబాద్ సీసీఎల్ఏ కార్యాలయంలో తమ్ముతుందనే ఎవరి భూమి ఎక్కడుందని తెలిసే కాడికి వచ్చింది. దాంతో పెత్తందారులు, రాజకీయాల్లో లేదా అధికారంలో ఉన్నటువంటి చాలా మంది ఎక్కడ ఏ స్థలం ప్రభుత్వంది, ఎక్కడ ఏ స్థలంకి యజమాని లేడో తెలుసుకొని ఆ భూములన్నీ అనేక రకాలుగా వాళ్ళ ఆధీనంలోకి వెళ్ళిపోయినాయి. అందుకే ఇవాళ భూభారతి చట్టం ద్వారా భూమి ఎవరిదో సమగ్ర విచారణ చేసి అమ్ముకోవడము, కొనుక్కోవడము, లావాదేవీలతో సహా అంతా చట్టబద్ధతగా జరగాలి, ప్రజలకు ఎక్కడ భూమి పరంగా ఇబ్బంది కలగద్దని ఇలా భూభారతి చట్టం తెచ్చినాం. భూభారతి చట్టం తెచ్చి ఊరికేనేదో మార్పే కాదు, రేపు పొద్దున మీకు పహానీ కబర్ నకలు కావాలంటే ఈ పదేళ్ల పహానీ నకలు లేదు, ఎందుకంటే రికార్డు రాస్తలేరు. ఇప్పుడు పహానీ నకలు ఉంటుంది. మీరు కాగితం ఇచ్చిన తర్వాత వారసత్వంగా ఇచ్చే భూములలో పంచాయతీ ఉన్నది. అటువంటి అంశాలన్నీ నాలుగు కోణాల నుంచి మోకా మీద ఎన్నేళ్ళ నుంచో ఉన్నారో పంచాయతీ అవుతుంది, పేపర్ ఏముందో చూస్తారు, దానికి సంబంధించినటువంటి పూర్వపు భూమి హిస్టరీ తీస్తారు. అన్ని రకాల విచారణ జరిగిన తర్వాత న్యాయబద్ధంగా నిర్ణయం జరుగుతుంది. ఆ నిర్ణయం కూడా కాలపరిమితి, ప్రతి అంశానికి కాలపరిమితి ఉన్నది. ఇంతకుముందు ప్రతి కాగితం సీసీఎల్ దాకా పోయే అవసరం లేదు. ఎంఆర్ఓ లెవెల్, ఆర్టీఓ లెవెల్, additional collector level, collector level పరిష్కారం అవుతుంది. మీకు తెలుసు, ధరణి పేరు మీద మేము గ్రామాల్లో తిరిగేటప్పుడు ముప్పై నలభై లక్షల అప్లికేషన్లు ఈ రాష్ట్రంలో భూ తగాదాల మీద అప్లికేషన్లు పెట్టుకున్నటువంటి పరిస్థితి ఉండే. అందుకే ఒక ఏడాది కాలంగా ఈ ధరణిని ఎత్తేయాలని, భూభారతి రైతులకు ఉపయోగపడే ఒక చట్టం తేవాలని అసలు వాస్తవంగా కలెక్టర్ల దగ్గర కానీ రాష్ట్ర స్థాయిలో కానీ ఎంఆర్ఓ స్థాయిలో ప్రజాపాలనలో ఏం అప్లికేషన్లు, ఏం గ్రీవెన్స్, ఏం సమస్య ఎక్కువగా వస్తుందో చూసి ఆ సమస్యలన్నిటికీ పరిష్కార మార్గం చూపెట్టిందే భూభారతి అనే మాట మనం చేస్తా ఉన్నా. దయచేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా, పాత్రికేయులకు కానీ భూములు ఊర్లల్లా ఫలానా అనేది ప్రభుత్వ భూమి, ఫలానా శిఖర్ భూమి, ఫలానా సర్ప్లస్ ల్యాండ్, ఫలానా బగ్గోడు, ఫలానా దేవాలయ భూమి మధ్యలో కబ్జాకు గురైంది, అమ్ముకున్నారు అని మీకేం తెలిసినా దయచేసి అధికారుల దృష్టికి తేండి. ప్రభుత్వ భూమి ప్రభుత్వ ఉపయోగాలకు వినియోగించే విధంగా వాపసు తీసుకొని గ్రామాల్లో మీకు అవసరమైనటువంటి ధాన్యం కొనుగోలు కేంద్రమా, దవాఖానా, పాఠశాలనా, దేనికన్నా తీసుకుందాం. ప్రభుత్వ భూమి ఎవడో ఒక్కడు అధికారం ఉందని రికార్డు మార్చుకొని అమ్ముకుంటే అది నడవనీయం. అటువంటి పరిస్థితి ఏ పార్టీ ఉన్నా ఉండద్దు అని మాట సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదేవిధంగా రెవెన్యూ పరంగా ఎటువంటి సమస్యలు ఉండద్దు అనే దాని మీద ఇప్పుడే అక్కడ పోయిన పొద్దున నందారం గ్రామంలో సర్ప్లస్ ల్యాండ్ ఉంది, ప్రభుత్వ భూమిగా పేర్కొనబడినది రికార్డుల. వాళ్ళకు బ్యాంకులకు పోయినా ధాన్యం అమ్ముకోవాలన్న ఇబ్బందులు అవుతా ఉన్నాయి, కానీ వాళ్ళే మోకం మీద ఉన్నారు, సర్వే కాదని. అటువంటి దానికి సంబంధించి మేమన్నీ కూడా క్లియరెన్స్ చేసే విధంగా చర్యలు తీసుకోబోతున్నాం. ఎక్కడైనా పేదలకు వాళ్ళ భూమిని దానం చేసి ఉండి వాళ్ళు కబ్జాల నుండి రికార్డు లేదు, దానం చేసిన మళ్ళీ గుంజుకుంటుండే కూడా ఇటువంటి ఎన్ని సమస్యలున్నా అన్ని సమస్యలకు భూధార్ మీకు కార్డు నెంబర్ కూడా ఇచ్చి మీ భూమి మీద మీకు గౌరవాన్ని, భూమి మీద ఆధారాన్ని, భూమి మీద పత్రాన్ని మీ పక్షాన ఉంచే విధంగా ఈ కార్యక్రమం జరగబోతుందనే మాట మరియు తప్పకుండా భవిష్యత్తులో ఎటువంటి భూ పంచాయతీలకు అవకాశం లేకుండా, నాకు తెలిసి ఈ వీణవంక మండల చాలా జాగాల్లో భూముల కొరకు అన్నదమ్ముల కొరకులే చంపుకున్నటువంటి పరిస్థితి. అటువంటి పరిస్థితి నుంచి రా బయటకు తీసుకురావాలని ప్రభుత్వం అనేక రకాల ఆలోచన చేసి ఈరోజు ఈ కార్యక్రమం తీసుకుంది. దయచేసి మీరంతా ఈ భూభారతికి సంబంధించి తీసుకున్నటువంటి నిర్ణయాలు చెప్పినాం, పేపర్లు ఇచ్చినాం. జూన్ సెకండ్ నుంచి అంటే ఇప్పటికే ఇది అమలవుతుంది. మీకేమైనా ఏదైనా సమస్య వస్తే కాగితం పెట్టుకోండి, కానీ జూన్ రెండు నుంచి అధికారికంగా రాష్ట్రంలో మొన్న ఏప్రిల్ పద్నాలుగు నుంచి చట్టం అమలైంది. దాని జూన్ రెండు నుంచి క్షేత్ర స్థాయి దాకా పోతుంది. కాబట్టి దయచేసి మీరంతా మీరు ఇటువంటి అంశ అంశాలు ఉంటే కూడా ఇక్కడ కూడా ఇప్పుడు సలహా చెప్పండి. భూమికి సంబంధించి ఫలానా భూ వివాదం ఉంది, ఆ వివాదం ఇట్లా చెప్తే పరిష్కారం అవుతుంది అనే సలహా సూచనలు కూడా ఒక అవగాహన కలగాలి. మీరంతా కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళు గ్రామాలకు వెళ్ళి ఇగో ప్రభుత్వం భూభారతి తెచ్చిందట, రెవెన్యూ అంశాలు పరిష్కారం అనేటువంటి ఆలోచనతో అందరికీ అవగాహన కలగడానికి మీరు కూడా భూమి గురించి అవగాహన కలిగిన వాళ్ళు ఎక్కడికక్కడికి ప్రచారం చేయాలని, పత్రికల ద్వారా కూడా భూ సమస్యలు ఉన్న వాళ్ళు ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చుకొని ఆ భూ సమస్యలు పరిష్కరించుకునే విధంగా వాళ్ళు కూడా ప్రజాస్వామ్యంలో వ్యవహారం చేయాలని మరొక్కసారి మీ అందరికీ ఈ సందర్భంగా భూభారతి యొక్క అంశాలను మీ దృష్టికి తీసుకొచ్చి మీరు భవిష్యత్తులో భూ సమస్యలు లేకుండా చూసుకోవాలనుకుంటూ మీ అందరికీ మరొకసారి నమస్కారం తెలియజేస్తూ, ఎవరైనా మాట్లాడదలుచుకున్నా ఏదైనా కాగితం ఇవ్వాల్సుకున్నా ఇవ్వండి, లేదా దాని తర్వాత కూడా భూభారతికి సంబంధించినటువంటి ఏ అధికారైనా మీకు సానుకూలంగా స్పందిస్తారు. గతంలో ఎంఆర్ఓలను కాలపెట్టినటువంటి పరిస్థితులు, ఎందుకంటే వాళ్ళకి అధికారం లేదు, మీకు సమస్య ఉంది. ఇప్పుడు మీకు సమస్య ఉంది, వాళ్ళకి అధికారం ఉంది పరిష్కారం చేయడానికి, వాటి ఇబ్బంది ఉండదు, సమస్య పరిష్కారం అవుతుంది మనం చేస్తూ.